హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. నేను మీ Sanju. Welcome to Kharagpur vlogs. ఈ మంత్లో చలి దంచుతుంది ఖరగ్పూర్లో. చాలా విపరీతమైన చలి ఉంది, అలాగే మంచు కూడా పడుతుంది. నాకు వింటర్ సీజన్ అంటే చాలా ఇష్టం. మీకు ఈ సీజన్ అన్నది కామెంట్ చేయండి. దివాళీ టైంలో నేను చిన్ని చిన్ని చామంతి పూల మొక్కల్ని తీసుకొచ్చాను. Each one ten rupees. But చిన్నదా పెద్ద చామంతి పూల అన్నది తెలియదు, అలాగే ఏ కలర్ అన్నది కూడా తెలియదు. వింటర్ సీజన్లో ఎక్కువ చామంతి ఖరగ్పూర్లో దొరుకుతూ ఉంటాయి. అందుకని ఈ మొక్కలు తెచ్చి ఇలా నాటాను. బట్ పెద్దగా ఉన్నది మాత్రం ఎర్ర మందార. ఆల్రెడీ ఒక ఎర్ర మందార అయింది. చిన్న మొక్కే, హైబ్రిడ్ మొక్క కాబట్టి ఎర్ర మందార చాలా బాగా అయింది. ఆల్ ఇంకా రెండు మొగ్గలు కూడా అయి ఉన్నాయి. నేను ఇలా దివాళీ టైంలో నాటిన మొక్కలు చాలా నెమ్మదిగా ఇప్పుడు పెద్దగా పెరిగాయి. చాలా మొగ్గలు కూడా అయ్యాయి. అవి ఏ పువ్వులు అన్నది వెయిటింగ్. అవి పువ్వులు అవుతే కానీ ఏ కలర్ అన్నది చెప్పలేము, కాబట్టి నేను వెయిట్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇలా పెద్దగా అయ్యాయి. చూడండి ఎన్ని మొగ్గలు అయ్యాయో. మరొక అందమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.